అన్వాంటెడ్ హెయిర్ కి ఎలాంటి సమయాల్లో లేజర్ ట్రీట్మెంట్ అనేది అవసరం మేడం?
చాలా థిక్ హెయిర్ ఉంది, తర్వాత కనిపిస్తూ ప్రామినెంట్గా అదే అన్ని ఏరియాస్లో ఉంది, ఫేషియల్ హెయిర్ ప్రామినెంట్గా ఉంది. యూజువల్గా అలాంటి పేషెంట్స్ ఎవరైనా కూడా they are the best candidates అవుతారు. అలాగే లేజర్కి స్పెసిఫిక్ స్పెసిఫిక్గా టెక్నికల్గా చూస్తే డార్క్ హెయిర్ ఉండి ఫేర్ స్కిన్ ఉన్న వాళ్ళకి this they are the best candidates అంటాము. బట్ ఇప్పుడు ఎవరికి వచ్చినా కూడా లేజర్ అనేది ఏ టైంలో అయినా కూడా తీసుకోవచ్చు. ఒక ఏజ్ పరిమితి అనేది పెట్టాము ఆల్రెడీ మనము. యూజువల్గా మెచ్యూరిటీ అయిన వన్ టూ ఇయర్స్ తర్వాత నుంచి they can start taking treatment. So male females అందరిలో కూడా ఈ ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చండి. కాకపోతే కొంతమందికి ఏజ్డ్ వాళ్ళు గ్రే హెయిర్తో వస్తారు, అలాగే కొంతమంది మేల్ బియర్డ్స్లో గ్రే హెయిర్ ఉంది అని వస్తారు. సో గ్రే హెయిర్ మీద లేజర్ పనిచేయడం జరగదండి. సో తెల్ల హెయిర్ ఏదైతే గ్రే హెయిర్ అనేది ఉందో దాని మీద లేజర్ పనిచేయదు. దానికి అదర్ ఆప్షన్స్ అనేది చూసుకోవాలి, లైక్ ఎలక్ట్రాలసిస్ అనేది బెస్ట్ ఆప్షన్.